నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల ఎనిమిది వందల యాభై రెండు ఫిల్స్ వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదివేల ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఎనిమిది వేల ఆరు వందల నలభై రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట అరవై ఒక్క రూపాయి వద్ద సేలుతూ ఉంటే పది గ్రాములు పదహారు వందల పది రూపాయల వద్ద, వంద గ్రాములు పదహారు వేల వంద రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష అరవై ఒక్క వేల రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఎనిమిది దినార్ల నాలుగు వందల పది ఫిల్స్ వద్ద సేలుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై ఐదు దినార్ల రెండు వందల ముప్పై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై మూడు దినార్ల ఐదు వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఎనిమిది దినార్ల ఏడు వందల ఫిల్స్ వద్ద సేలుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదివేల రెండు వందల పదిహేడు రూపాయలు అవుతుంది. పది గ్రాములు ఒక లక్ష రెండు వేల నూట డెబ్బై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలకైతే ఉంది. అలాగే ఈరోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.